హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఎందుకో తెలుసా? నాకు మళ్ళీ కేక్ ఆర్డర్ వచ్చింది. అది కూడా 2 కేజీస్ అనమాట. నేను చేసిన కేక్ వచ్చేసి eggless butterscotch cake 2 KG 2 tier cake అనమాట. ఇలా చూస్తే అయితే నాకు చాలా బాగా అనిపిస్తుంది. నేను చేసేటప్పుడు చాలా టెన్షన్ పడ్డా. కానీ నేను కేక్స్ నేర్చుకోకుండానే యూట్యూబ్‌లో చూసి నాకు తెలిసినంతగా నేను అర్థం చేసుకొని అప్పుడప్పుడు ఇంట్లో కేక్స్ ట్రై చేస్తూ ఉంటాను. అన్నీ కలిసి ఒక 10 కేకులు కూడా ట్రై చేయలేదు. ఈలోపే ఒక మంచి కేక్ ఆర్డర్ వచ్చింది. అది కూడా మన వాళ్ళ దగ్గర నుంచి అనమాట. మన వాళ్ళ దగ్గర నుంచి అంటే చెప్పాను కదా! మా తెలుగు సార్ వాళ్ళు ఇక్కడ ఉంటారని. వాళ్ళ అబ్బాయి బర్త్‌డేకి అయితే నాకు Butterscotch cake అనేది ఆర్డర్ ఇచ్చారు. ఏంటి సరదా మన వాళ్ళు అంటున్నావు, కేక్ ఆర్డర్ అంటున్నావు. నేనేమనుకున్నానంటే వాళ్ళ అబ్బాయి బర్త్‌డే అని సార్ ఒకరోజు మా ఇంటికి వచ్చినప్పుడు చెప్పారు. అయితే నేను కామన్‌గా విషు బర్త్‌డేకి, కన్నయ్య బర్త్‌డేకి నేను కేక్స్ చేస్తూ ఉంటాను కదా! అలాగే ఒక మంచి కేక్ చేసిద్దామని నేను అనుకున్నా. కానీ ఆ సార్ వాళ్ళు ఫోన్ చేసి, మాకైతే ఫ్రీగా అయితే కేక్ ఏమొద్దు. ఆర్డర్ తీసుకుంటానే మా కోసం కేక్ చెయ్యి, లేకపోతే చెయ్యకు అన్నట్టుగా చెప్పారనమాట. సార్ ఒక డైలాగ్ చెప్పారు. తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే అని చెప్పేసి. ఇంకా నేను కూడా సార్ వల్ల నాకు ఫస్ట్ ఆర్డర్ వస్తుంది. అది చేయడం వల్ల అందరికీ తెలుస్తుంది అనే ఉద్దేశంతో నేనైతే ఇలా 2 కేజీ Butterscotch cake అయితే చేశాను. దీని గురించి అయితే లాస్ట్‌లో చెప్తాను. ఇక్కడ కేక్ చేయడానికైతే ముందుగా బ్యాటర్ అయితే కలిపేసుకున్నాను. ఫస్ట్ మీకు మిల్క్ ప్యాకెట్ చూయించాను కదా! అది నేను పెరుగు తోడు పెట్టుకోవడానికి తీసుకున్నాను. నాకు కావాల్సింది 2 కేజీ కేక్ అనమాట. 2 కేజీ కేక్ చేయడానికి నేనైతే ఫస్టు 7 ఇంచెస్ టిన్‌లో 500 గ్రామ్స్ అయితే బ్యాటర్ వేసుకున్నాను. ఇంకో టిన్‌లో వచ్చేసి 300 ప్లస్ బ్యాటర్ అయితే వేసేసుకున్నాను. ఆ 7 ఇంచ్ టిన్‌లో కేక్ అయితే నేను 2 టైమ్స్ బేక్ చేసుకున్నాననమాట. ఫస్ట్ ఒకసారి కేక్ బేక్ అయిన తర్వాత మళ్ళీ దాన్ని రిమూవ్ చేసేసి మళ్ళీ అయితే ఇంకో కేక్ చేసుకున్నాను. అలా అయితే ఆ కేక్ నుంచి 6 లేయర్స్ అయితే కట్ చేశాననమాట. ఇక్కడ విప్పింగ్ క్రీమ్ అయితే నేను బీట్ చేసుకున్నాను. 2 కప్స్ విప్పింగ్ క్రీమ్ తీసుకున్నాననమాట 250 ఎంఎల్‌తోని. అయితే ఆ సార్ వాళ్ళు మాకు క్రీమ్ వద్దురా, ఓన్లీ కేకే ఇచ్చేసేయి. బన్ లాగా ఉంటదిగా అదే ఫ్లేవర్‌తోని ఇచ్చేసేయి అని చెప్తే, ఇంకా నేను సార్‌ని చాలా రిక్వెస్ట్ చేశాననమాట. చాలా అంటే చాలా ఏం కాదు కొంచెం. సార్ మీరు ఎట్లాగో కేక్ తీసుకుంటారు కదా! ఆ బన్ ఫ్లేవర్ అనేది బావుండదు. టీ టైమ్స్ కేక్ లాగా నార్మల్‌గా ఉంటది. అందరికీ కూడా టేస్ట్ అంతగా నచ్చదు. నేనైతే ఇలా క్రీమ్‌తో చేస్తాను సార్. ఎందుకంటే నేను కేక్ చేస్తున్నట్టు ఇప్పటిదాకా బయటికైతే తెలీదు. మీ వల్ల నాకు ఒక మంచి ఛాన్స్ వస్తది సార్ అంటే ఆ సార్ అయితే ఓకే చెప్పారు. ఇక ఇప్పుడైతే eggless butterscotch 2 tier cake అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ నేను 7 ఇంచ్ టిన్‌లో కేకు 2 టైమ్స్ బేక్ చేసుకున్నాను కదా! దాన్నైతే 6 లేయర్స్‌గా కట్ చేసుకున్నాననమాట. సార్ వాళ్ళకి క్రీమ్ తక్కువ ఉండాలని అయితే చెప్పారు. ఇక్కడ మనము 1 కేజీకి వచ్చేసేమో 250 ఎంఎల్‌తోని 2 కప్స్ విప్పింగ్ క్రీము, 2 కేజీస్‌కి 4 కప్స్ విప్పింగ్ క్రీమ్ అయితే మనం యూజ్ చేయాలి కదా! కానీ నేను ఇందులో అయితే ఓన్లీ 2 కప్స్ విప్పింగ్ క్రీమ్ మాత్రమే యూజ్ చేశాను. ఇంకోటి నేను ఫినిషింగ్ కూడా కొంచెం ఏంటి అంటే ఇంకా ప్రాక్టీస్ చేయాలనమాట. మీ అందరికీ తెలుసు కదా! నేను అప్పుడో ఇప్పుడో ఇంట్లో యూట్యూబ్ వీడియోస్ చూసి అయితే నేను కేక్స్ చేస్తూ ఉంటాను. ఇప్పటికీ అన్నీ కలిపైతే ఒక 10 కేకులు కూడా చేయలేదు. ప్రతి కేక్‌లో ఏదో ఒక మిస్టేక్స్ అవుతూనే ఉంటది. కేక్ పొద్దున స్టార్ట్ చేస్తే అయిపోయే వరకు ఈవినింగ్ అయిపోతది కదా! చాలా భయం భయంగా ఈ కేక్ అయితే చేస్తున్నాను. ఎందుకు అంటే బర్త్‌డే కేక్ అనగానే చూడడానికి లుక్ అయితే చాలా బావుండాలి. అచ్చం బేకరీలో కొన్నట్టుగానే ఉండాలి. మరి నాకంత మంచిగా రాదు కదా! ఎలా ఉంటుందో ఏంటి అని చెప్పేసి టెన్షన్‌తోనే స్టార్ట్ చేశాను. కాకపోతే ఒక ధైర్యం అనమాట. మన సార్ వాళ్ళే కదా! కొంచెం అటు ఇటు వచ్చినా కూడా నాకు ఎలాంటి నెగెటివ్ అయితే ఏమనరు. ఎందుకంటే తను ప్రాక్టీస్ చేస్తుంది కాబట్టి ఇంకా నేర్చుకోవాలని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు అని చెప్పి నేను అదొక ధైర్యంతోనైతే ఈ కేక్ చేయడానికైతే ఒప్పుకున్నాననమాట. ఇక్కడ నేను 6 లేయర్స్ కట్ చేసుకున్నాను. ఫస్ట్ ఒక లేయర్ పెట్టుకొని, కొంచెం క్రీమ్ పెట్టుకొని, ఆ తర్వాత బటర్‌స్కాచ్ సాస్, నట్స్ అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేశాను మార్నింగ్. ఆ సాస్ కొంచెం వేసుకొని, మళ్ళీ పైనుంచి అయితే నట్స్ వేసుకొని అయితే మళ్ళీ ఇలా సైడ్స్‌కి కూడా క్రీమ్ అప్లై చేస్తూ క్రమ్ కోడ్‌లా అయితే చేసేసుకుంటున్నాను. ఇది చేయడానికైతే కొంచెం కష్టం అయిపోయిందనమాట. మీ అందరికీ తెలుసు కదా! మనం యూట్యూబ్ వీడియోస్ చూసి చేస్తున్నాం కానీ, మనకు వచ్చే డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకోవడానికి మనకి ఏది తెలీదు. ప్రతీదీ సెర్చ్ చేసుకోవాలి. కొన్నిసార్లు అవి మంచి ఉంటాయి, చెడు ఉంటాయనమాట. అర్థమవుతాయి, అర్థం కావు. అయినా కూడా నేను మంచి కేక్స్ నేర్చుకోవాలనేదే నా డ్రీమ్ కాబట్టి, నేను నాకు నచ్చిన వీడియోస్ చూస్తాను. కొన్నిసార్లు అర్థం కాలేదనుకో, ఫస్ట్ ప్రాక్టీస్ చేద్దాం. ఆ తర్వాత కరెక్షన్ ఏమన్నా ఉంటే వెతుక్కుందాం అన్నట్టుగా నేనైతే కేక్స్ చేస్తున్నాను. కానీ ఇప్పుడు ఏమనుకుంటున్నానంటే ఒక మంచి కేక్ క్లాసెస్‌లో అయితే నేను వినాలి, నేర్చుకోవాలి, ఆన్‌లైన్‌లో జాయిన్ కావాలి అనైతే నేను అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇందాక నేను కేక్ చేశాను కదా! అదొచ్చేసి అయితే 1 ½ పైనే ఉందనమాట. ఇంకా 4 ఇంచ్ టిన్‌లో నేనైతే కేక్ బేక్ చేసుకున్నాను. పై లేయర్ వచ్చేసి అది కూడా హాఫ్ కేజీ పైనే ఉంది. ఇక్కడైతే నాకు ఈ కేక్‌కి 7 లేయర్స్ వచ్చాయనమాట. చాలా హైట్‌గా వచ్చింది ఈ కేక్. 2 అయితే ఇంకా కలిపి చూస్తే 2 కేజీస్‌కి కొంచెం 200 గ్రామ్స్ అయితే ఎక్కువగా ఉందనమాట. లాస్ట్‌లో వెయిట్ అయితే చెక్ చేశాను. ఇక్కడ ఈ కేక్ కూడా నేను చిన్నగా అయితే ఐసింగ్ చేసుకుంటున్నాననమాట. నేను షుగర్ వాటరు ఎప్పుడు స్పూన్‌తోని వేస్తున్నానుగా, అలా వేయడంతోని ఈవెన్‌గా స్ప్రెడ్ అవ్వట్లేదు. కొంచెం నాకు భయంగా ఉంటుందనమాట. ఎందుకు అంటే నేను షుగర్ సిరప్‌ని స్పూన్‌తోని వేస్తాననమాట. ఒక్కొక్కసారి ఒకటే ప్లేస్‌లో పడుతుందా? లేకపోతే స్పాంజ్ పీల్చుకోకపోతే క్రీమ్ అనేది మెల్ట్ అవుతుందా? అని కొంచెం భయమైతుంది. అందుకే అయితే నేను ఇలా బాటిల్ అయితే యూస్ చేస్తున్నాను. అది చిన్నది వాటర్ బాటిలే అనమాట. దానికి పైన క్యాప్‌కి హోల్స్ పెట్టి అయితే యూస్ చేస్తున్నాను. ఇందాక చేసిన కేక్ అయితే మొత్తం ఫినిషింగ్ కూడా కంప్లీట్ అయింది. దాన్నైతే ఫ్రిడ్జ్‌లో పెట్టాను. ఇప్పుడు పైనుంచి వచ్చే ఈ కేక్ ఉంది కదా! ఇది హాఫ్ కేజీ పైనే ఉందనమాట. నాకు 7 లేయర్స్‌గా కట్ చేశాననమాట. కట్ చేసి ఇలా అయితే ఐసింగ్ చేసేస్తున్నాను. ఇందాక కేక్ ఎలా చేశానో ఇది కూడా అలాగే. చేసేటప్పుడు ఏంటి అంటే కెమెరాని అటు ఇటు అయితే నేను మూవ్ చేయలేదు. ఎలా వస్తుందా? లేదా? అని కూడా చెక్ చేసుకోలేదనమాట.
నాకున్న టెన్షన్‌కి నేను ఈ కేక్ అనేది కంప్లీట్ చేయాలి. అంతేగాని వీడియో మీద ఫోకస్ అయితే చేయలేదు. ఇలా అయితే సైడ్‌కి కూడా కంప్లీట్ చేస్తున్నాను కదా! నేను తక్కువ క్రీమ్ పెట్టడంతోని కేక్ అనేది కొంచెం కనిపిస్తూ ఉంది అనమాట. ఇంకోటి నేను స్క్రాప్ చేసేటప్పుడు కూడా స్క్రాపర్‌ని నా వైపు పట్టుకుంటున్నాను. అలా పట్టుకోవడం వల్ల మొత్తం క్రీమ్ అనేది బయటికి వచ్చేస్తుంది. కాకపోతే నేను ఆపోజిట్‌లో పెట్టాలి. స్క్రాపర్‌ని కొంచెం బిగించి పెట్టడం వల్ల క్రీమ్ అనేది ఎక్కువగా వచ్చేస్తుంది. ఫినిషింగ్ అనేది ఇలా కొంచెం అటు ఇటు అవుతుందనమాట. ఒక కేక్ లేయర్ అయితే కనిపిస్తుంది. ఇగో ఇలా పెట్టాలి స్క్రాపరు. నేనేం చేశానంటే కొన్నిసార్లు నా వైపు పెట్టుకోవడంతోని అలా అయితే మిస్టేక్ అయిపోయింది. నెక్స్ట్ అది రిపీట్ కావద్దు. నాకైతే ఇలా ఫినిషింగ్ అనేది అంత మంచిగా ఏం రాదు అనమాట. అందుకే కొంచెం నిదానంగా చేస్తున్నాను. ఇలానే చేయాలి ఈ స్క్రాపర్ అనేది. నేను చెప్పాను కదా! నా వైపు పట్టుకోవడం వల్ల క్రీమ్ అనేది బయటికొచ్చేసింది. కానీ సెకండ్ కేక్ అయితే ఇలా చేయలేదనమాట. ఇందాక చేసిన కేక్‌కి అది నేను చాలా అబ్జర్వ్ చేశాను. ఆ తర్వాత పైనుంచి ఇలా చిన్నగా అయితే స్క్రాప్ చేసేస్తుందనమాట. నాకు నీట్ ఫినిషింగ్ అనేది రాదు. కానీ కేక్ చూడడానికి బాగుంటే చాలు అని చెప్పేసి అదొకటి మాత్రం నేను ఫిక్స్ అయిపోయాను. ఇక్కడ క్రీమ్ తక్కువగా పెట్టడంతోని ఇలా కేక్ అయితే కొంచెం క్రీమ్ తక్కువగా ఉన్నట్టయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా! ఇలా అయితే కొంచెం అటు ఇటు కొంచెం బడతలు బడతలుగా అనిపిస్తుందనమాట. సో, అలా అనిపించకుండా ఉండాలని పైన ఇలా నాకెంతో మంచిగా కేక్స్ చేయొచ్చు అన్నట్టుగా బెస్ట్ బేకర్ అన్నట్టుగా ఇలా అయితే పైనుంచి టాప్ చేశాను. ఈ డిజైన్ రావడం వల్ల ఏంటి అంటే మనం కేక్ ఒకదాని మీద ఒకటి పెట్టేటప్పుడు కూడా కేక్ అనేది ఖరాబ్ అవ్వకుండా అంటే డిజైన్ పాడవకుండా ఉంటుందనమాట. ఇప్పుడు ఏం చేశానంటే విప్పింగ్ క్రీమ్‌లో బ్లూ కలర్ కలిపైతే ఇలా డాట్స్ లాగా పెట్టేసుకుంటున్నాను. బాయ్ బర్త్‌డే కదా! అందుకే బ్లూ కలర్ అయితే యూజ్ చేస్తున్నాను. కానీ ఆ సార్ వాళ్ళైతే నాకు ఎలాంటి డిజైన్ చెప్పలేదు. నీకు నచ్చినట్టు, నీకొచ్చినట్టు చేసేయి అని చెప్పేసి అన్నారనమాట. సో, ఆ సార్ అలా అనగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకు అంటే కేక్ ఆర్డర్ అనగానే ఇలా కావాలి, అలా కావాలని చెప్పేసి డిసైడ్ చేస్తూ ఉంటారు. కానీ ఆ సార్ వాళ్ళు ఏంటి అంటే నన్ను అర్థం చేసుకొని, "నువ్వు నీ డ్రీమ్ సక్సెస్ కావాలి కాబట్టి నేనైతే నీకు కేక్ ఆర్డర్ ఇస్తున్నా. నీకొచ్చినట్టు చేసేయమా" అని చెప్పేసి చెప్పారనమాట. దీంతో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇప్పుడైతే నాకు మస్తు టెన్షన్ అయిందనమాట. నేను చేస్తుంది సెకండ్ ఆర్డర్ కేక్ అనమాట ఇది. మొన్నైతే Butterscotch cake మా పక్కన ఆంటీ వాళ్ళకి చేసిచ్చాను కదా! అదేంటి అంటే 1 లేయరే కాబట్టి అటో ఇటో చేసేసాను. ఇది 2 లేయర్స్ కదా! ఇలా నాకు షిఫ్ట్ చేయడం వస్తదా? రాదా? అని చెప్పేసి మస్తు టెన్షన్ అయింది. ఫస్ట్ అయితే ఒక టూత్ పిక్ ఉంటది కదా! ఇది చాలా స్ట్రాంగ్ ఉంటదనమాట పెద్దది. దాన్ని అయితే నేను కేక్ మిడిల్‌లో గుచ్చేసి ఆ తర్వాత పాలెట్ నైఫ్‌తోని ఇలా చిన్నగా అయితే కేక్‌ని ఇలా లేయర్ పైన పెట్టేసాననమాట. వేరే కేక్ పైన పెట్టేసాను. పెట్టేటప్పుడైతే ఎంత టెన్షన్ అయిపోయిందో, పెట్టిన తర్వాత thank you దేవుడా మంచిగా వచ్చేసిందని హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇలా కేక్ అయితే ఒకదాని మీద ఒకటి పెట్టడంతోని నేనేదో సాధించినట్టయితే నాకు మస్తు అంటే మస్తు చెప్పలేనంత హ్యాపీగా అనిపించింది ఆ టైంలో. ఇప్పుడు కొంచెం అయితే వైట్ కలర్ క్రీమ్‌తోని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా పెట్టేస్తున్నాననమాట. ఓన్లీ ఏంటి అంటే డిజైన్ మంచిగా ఉండడానికి. మీరు చూస్తున్నారు కదా, నేను ఫస్ట్ కేక్ అనేది బాగా చేశాను. ఈ సెకండ్ కేకు ఒక లేయర్ అయితే ఇలా కనిపిస్తుందనమాట. ఇది చాలా సార్లు ట్రై చేసిన నీట్‌గా ఫినిషింగ్ చేయడానికి, కానీ కొన్నిసార్లు అయితే అలా కనిపిస్తుంది. అది ఇంకా నేను బెటర్‌గా ప్రాక్టీస్ అనేది చేయాలి. ఆ తర్వాత కేక్ అయితే డెకరేషన్ చేస్తున్నాను. ఈసారి వీడియో మా సార్‌ని తీయమంటే చూడండి, తను ఎంతో మంచిగా తీస్తారనుకుంటే అటు ఇటు తీసేశారనమాట ఈ వీడియో. అంత మంచిగా ఏం మా సార్ తీయలేదు. ఇలా బ్లూ కలర్ ఫాక్స్ బాల్ ఉంటాయి కదా! అవి పెట్టేస్తున్నాను. ఆ తర్వాత ఈ రెడ్ కలర్ రోజ్ కోసం మా సార్‌నైతే కహల్గాన్ మొత్తం తిప్పించాననమాట. మా సార్ ఈ రోజ్ తీసుకొచ్చారు. ఇది తీసుకొచ్చాక నేనైతే చాలా హ్యాపీగా అయ్యాను. ఎందుకు అంటే ఇలా అనుకున్నాననమాట కేక్ డెకరేషన్ చేద్దాం అని చెప్పేసి. ఆ తర్వాత బ్లూ కలర్ స్టార్స్ అయితే పెట్టేసుకున్నాను. మా పిల్లలు కూడా మమ్మీ మంచి కేక్ చేస్తుందని చెప్పేసి నా పక్క నుండే చూస్తున్నారు. నాకేమో ఏమన్నా అటు ఇటు టేబుల్ జరుపుతారా? కేక్ అనేది కింద పడతదా అని నాకు చాలా భయమేస్తుంది. ఇంకా తర్వాత అయితే బర్త్‌డే ట్యాగ్ అనేది పెట్టేసి, ఆ తర్వాత ఇలా గోల్డ్ బాల్స్ ఉండే నేను అవి అయితే వేసేస్తున్నాను. అవి కూడా అన్నీ ఒకే సైజు కాకుండా కొంచెం పెద్దది, కొంచెం చిన్నది అయితే వేసేస్తూ ఉన్నాను. అటో ఇటో ఇలా 2 కేజీ 2 టైర్ కేక్ అయితే కంప్లీట్ చేశాను. ఈ కేక్ చూసిన తర్వాత నేను కేక్స్ అయితే ఇంకా పర్ఫెక్ట్‌గా నేర్చుకోగలను అనే నమ్మకం అయితే నాకొచ్చిందనమాట. ఇప్పుడు ఈ కేక్ వెయిట్ వచ్చేసి 2 కేజీస్ 200 గ్రామ్స్ అయితే ఉంది అనమాట. నేనేమనుకున్నానంటే 2 కేజీస్ కన్నా తక్కువ కావద్దు, ఎక్కువైనా పర్లేదు అన్నట్టుగా మధ్యలో మధ్యలో ఇలా చెక్ చేసుకుంటూ అయితే కేక్ చేశాను. ఇక్కడ మొన్న నేను బేకరీకెళ్ళాను కదా! వీళ్ళు 1 కేజీ కేక్ అని చెప్పేసి 750 గ్రామ్స్ ఉన్న కేకే ఇస్తున్నారనమాట. ఇది నాకెలా తెలుసంటే మొన్న నేను విప్పింగ్ క్రీమ్ తీసుకోవడానికెళ్ళాను. వాళ్ళక్కడ కేకు ఐసింగ్ చేస్తుంటే చూస్తే నాకు యూజ్ అవుతదన్నట్టుగా లోపలికెళ్ళాను. సో, తను కేక్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి వెయిట్ చూస్తే అది కరెక్ట్‌గా 750 గ్రామ్స్ ఉంది. భయ్యా ఏంటి ఇది 750 గ్రామ్స్ ఉందంటే, ఇది 1 కేజీ కేక్ మేడం అని చెప్పేసి అయితే చెప్పారు. అంతలోనే ఒక కస్టమర్ వచ్చి ఆ కేక్ తీసుకుంటే 950 రూపీస్‌కి అయితే వాళ్ళు సేల్ చేశారనమాట. ఆ కస్టమర్ కూడా వెయిట్ అనేది ఏం అడగలేదు. అలాగే తీసుకెళ్లారు. ఇది ఎలా సాధ్యము అని చెప్పేసి నేను ఆలోచిస్తూ ఉన్నాను. మన దగ్గర కూడా ఇప్పుడు 1 కేజీని 750 గ్రామ్స్ ఉంటదా? 1000 గ్రామ్స్ ఉంటదా? అని చెప్పేసి నాకైతే పెద్ద డౌట్ వచ్చేసిందనమాట. మన దగ్గర దొరికే బేకరీ కేక్స్ 1000 గ్రామ్స్ ఉంటదా? 750 గ్రామ్స్ ఉంటదా కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఒకవేళ మీకు ఈ కేక్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.